Scheme అంటే సింగిల్ విలేజ్ స్కీమ్ అనమాట, ఒక గ్రామానికి ఉంటుంది. CPW scheme, Comprehensive Protected Water Supply schemes 25 ఉన్నాయి. సిపిడబ్ల్యూ స్కీమ్ అంటే multi village scheme, 3 to 5 villages ఉంటుంది. అంటే not covered habitation అంటారు. అంటే కనీసం హ్యాండ్ పంప్ కూడా లేని హ్యాబిటేషన్ని ఎన్సి అంటారు.
అట్లాంటివి ఏం లేవు.
అట్లాంటివి మనకేం లేవు sir.
Okay, next.
10 litres మాత్రమే నీళ్ళు ఇవ్వగలిగే habitation, partially covered sir.
Partially covered, okay.
PC 2 అంటే partially covered 4 sir, 30 to 40 litres.
PC 1 అంటే 10 to 20.
Yes sir, 0 to 10.
0 to 10.
0 to 10, 10 to 20.
Okay.
India ఇదివరకు National Rural Drinking Water Project అనే ప్రోగ్రాం ఉండేది. ఆ ప్రోగ్రామ్ని 2014లో జల్ జీవన్ మిషన్ ప్రోగ్రామ్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్చడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ప్రతి ఇంటికి functional house hold tap connection 2024 మార్చికి ఇవ్వాలని ఫస్ట్ టార్గెట్ చేశారు. దాన్ని మార్చి 2028 వరకు ఇప్పుడు పొడిగించున్నారు.
వాటర్ అండ్ శానిటేషన్ కమిటీలు తరచుగా సమావేశమవుతూ దానిపైన చర్యలు తీసుకునేటట్టు అన్ని ఏఆర్డబ్ల్యూఎస్లకి తెలియచేయండి.
Noted sir.
Next.
మన జల్ జీవన్ మిషన్ ముఖ్యమైన ఆబ్జెక్టివ్స్ ఏంటంటే ప్రతి ఇంటికి ఎఫ్ఎస్టీసీ అంటే functional
5 revenue villages?
Yes sir.
Okay.
Next, యాక్చువల్గా కొత్త జిల్లాలకి డిడబ్ల్యూఎస్ఎం లేదు సార్. లాస్ట్ ఇయర్ నవంబర్లో Government of India new districts కూడా, అంటే అన్ని రాష్ట్రాల్లో కొత్త జిల్లాలు అయినప్పటికీ ప్రతి జిల్లాకి డిడబ్ల్యూఎస్ఎం కాన్స్టిట్యూట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్.
నేను ఏం చెప్పాను? అక్కడ ఉన్నటువంటి బీచ్ రిసార్ట్స్ ప్రతి రిసార్ట్కి ఒక్కళ్ళు చొప్పున లైఫ్ గార్డ్స్ని ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి ఏముండాలి? ఒక హ్యాట్ ఉండాలి, ఒక విజల్ ఉండాలి, ఒక టార్చ్ ఉండాలి, లైఫ్ జాకెట్ ఉండాలి. ఓకే, ఇవన్నీ కూడా ఆరెంజ్ కలర్ ఉండాలి, రైట్? ఇమ్మీడియట్గా ఇది రేపటి నుంచి మళ్ళీ మొదలవుతారు టూరిస్ట్ రావడం. రేపు మార్నింగ్ నుంచి వీళ్ళందరూ అక్కడ ఉండేటట్టు చూడండి. Is that clear?
Clear sir.
So ఇది కాకుండా మనం పంచాయతీ నుంచి కూడా పెట్టాల్సిన అవసరం ఉంటే అది కూడా పెడదాం. సో మీరు నాకు తర్వాత ఇంకేం చేస్తారంటే, ఓడరేవు నుంచి రామాపురం ఆ స్ట్రెచ్ మొత్తము ఏ ఏ దీనికి ఎవరెవరు అనేది కూడా మనం మ్యాపింగ్ చేయాలి. రిసార్ట్ వాళ్ళు పెడతారు, వాళ్ళకి అదనంగా మనం కూడా మన తరపు నుంచి. ఇప్పుడు అది ఎంత ఉంది? 200 మీటర్కి ఒక్కడు. సో కనీసం ఐదుగురు, ఐదుగురు పంచాయత్ తరపు నుంచి, మిగతా రిసార్ట్ తరపు నుంచి. ఇప్పుడు మధ్యాహ్నం కల్లా నాకు confirmation with list with mapping నాకు చూపిస్తారు.